ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి. ఈనాడు ప్రధాన పత్రికలో అమరావతి నిర్మాణానికి పునః సంకల్పం, నేడు రాజధాని పనులను ప్రారంభించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపం, అభివృద్ధి పనులకు శ్రీకారం అంటూ ఏదైతే అమరావతి పునర్నిర్మాణానికి సంబంధించినటువంటి ఆర్ట్ వార్తను కవర్ చేసింది ఈనాడు ప్రధాన బ్యానర్గా. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అమరావతికి రానున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది రాష్ట్ర చరిత్రలో మహోన్నత ఘట్టం శుక్రవారం ఆవిష్కృతమవుతోంది. ఆంధ్రుల ఆశలకు ఆకాంక్షలకు కేంద్రమైన రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను సిద్ధం చేసింది. పదేళ్ల క్రితం అంటే ఇరవై పదహైదు అక్టోబర్ ఇరవై రెండున అమరావతి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగానే అమరావతి మరొకసారి పునర్నిర్మాణానికి కూడా చేయబోతా ఉందన్నటువంటిది ఈనాడు కథనం. అమరావతికి జయం టూ పాయింట్ ఓకు సర్వం సిద్ధమంటూ అమరావతికి ఈరోజు పునర్నిర్మాణానికి సంబంధించి జరిగినటువంటి నాటి స్వప్నం నేటి కళకు సాకారం అవుతుంది అన్నట్లుగా ఐదేళ్లు ఆగిన అమరావతి పునర్నిర్మాణ ప్రాణ ప్రతిష్ట తెలుగువారి కలల రాజధాని మొదలై వడివడిగా పరుగులు తీసి జగన్ రాకతో ఒక్కసారిగా కుదేలైన రాజధానిలో మళ్ళీ పనులు కలకల అంటూ ఆంధ్రజ్యోతి అమరావతి పునఃప్రారంభం మే రెండు అంటూ అడ్డంకులు అధిగమించి ముందుకెళ్ళినటువంటి కూటమి సర్కార్ నాడు రాజధాని నిర్మాణానికి ప్రధాని శ్రీకారం, నేడు అదే మోదీ చేతుల మీదుగా పునరుద్ధరణ, జగన్ కారణంగా ఐదేళ్ల కాలహరణ, కూటమి రాగానే మళ్ళీ అమరావతిపై దృష్టి, ఇక పరుగులు పెట్టనున్నటువంటి అమరావతి అంటూ నేడు ప్రధాని చేతుల మీదుగా పనులకు శ్రీకారం, నలభై తొమ్మిది వేల నలభై కోట్ల ప్రాజెక్ట్ కోట్లతో ప్రాజెక్టులకు శంకుస్థాపన, మరో ఎనిమిది వేల కోట్ల పనులకు పచ్చజెండా. మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్టుకు చేరుకోనున్న ప్రధాని అక్కడి నుండి హెలికాప్టర్లో వెలగపూడికి వేదికపై మోదీ, బాబు, పవన్ సహా పద్నాలుగు మంది రెండున్నర గంటల పాటు ప్రధాని పర్యటన, సభకు వచ్చే వారి కోసం ఎనిమిది వేల బస్సులు అంటూ ఆంధ్రజ్యోతి అమరావతికి జయం ఆర్టికల్ ప్రచురించింది. సాక్షిలో కూడా నేడు అమరావతికి ప్రధాని మోదీ అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనబోతున్న ప్రధాని అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడబోతా ఉన్నారన్నటువంటిది కూడా సాక్షిలో కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక ఆంధ్రప్రభ విషయానికి వస్తే రాజధాని రాజసం, నేడు ప్రధాని చేతుల మీదుగా అమరావతి రీస్టార్ట్, లక్ష కోట్ల పనులకు నేడే శ్రీకారం, భారీ భవనాలు, ఆకాశ హర్వ్యాలు అద్భుత ఘటానికి ఆవిష్కారానికి సిద్ధం కాబోతా ఉందంటూ కమాండ్ కంట్రోల్ మోడీ రాక సందర్భంగా అన్ని సిద్ధం చేసినటువంటి పనులను పరిశీలిస్తున్నటువంటి మంత్రులు సర్వాంగ సుందరంగా వేదిక అలంకరణ, అడుగడుగునా ఎస్టీఎఫ్ జల్లెడ, వేసవి దృష్ట్యా మంచినీరు, ప్రజారోగ్యంపై దృష్టి, ప్రధాని మోదీ పర్యటనను విజయవంతం చేయడానికి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో పాటు కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పార్టీలకు సంబంధించిన నేతలందరూ పిలుపునిచ్చారు. ప్రభుత్వ పరంగా కూడా జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో కూడా ప్రకటనలు వెలువడ్డాయి. వారికి సంబంధించినటువంటి రవాణా వ్యవహారాలను కూడా అటు కూటమి నేతలు ఇటు ప్రభుత్వం కూడా చూసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే రాష్ట్ర సచివాలయంలో పనిచేసే సిబ్బంది మొత్తం కూడా అక్కడ వెళ్ళేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు ముప్పై మంది ఆర్డీఓ స్థాయి అధికారులతో వేదిక వద్ద ఎలాంటి నిర్వహణ లోపాలు లేకోకుండా పర్యవేక్షించేందుకు ముప్పై మంది ఆర్డీఓ అధికారుల ర్యాంక్ ఉన్నటువంటి అధికారులను అక్కడ నియమించారు. ఇది రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకున్నటువంటి ప్రాజెక్టు అమరావతి ప్రాజెక్టు. అమరావతి పునర్నిర్మాణాన్ని అటు కూటమి సర్కారు, ముఖ్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చాలా ప్రతిష్టగా తీసుకున్నారు. భారతదేశంలోనే అత్యంత పెద్ద సుందరమైన అన్ని రకాల సౌకర్యాలున్న రాజధానిగా నిర్మించాలన్నటువంటి ఆ కల ఇప్పుడు సాకారం కాబోతా ఉంది. దానికి ఇప్పుడు అడుగులు పడబోతా ఉన్నాయి. గతంలో రెండు వేల పదహైదు సంవత్సరంలో ప్రధాని మోదీ చేతుల మీదుగా అమరావతికి శంకుస్థాపన జరిగింది. తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాజధాని విషయంలో మూడు రాజధానులు అంశంపైకి రావడం ద్వారా అమరావతిలో పనులు ఆగిపోయాయి. దాని ద్వారా కొంత అక్కడ అభివృద్ధి అనేటువంటి కుంటుపడినటువంటి మాట వాస్తవమే. అయితే మళ్ళీ మహాకూటమి అధికారంలోకి వచ్చాక అమరావతి ఓ ఏకైక రాజధానిగా ఆంధ్రప్రదేశ్కు ఉంటుందని చెప్పడంతో పాటు దాని అభివృద్ధిని భారతదేశమే ఒకవైపు చూసేలాగా చేస్తామని చెప్పినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు ఈరోజు ప్రధానమంత్రి రాబోతా ఉన్నారు. ఆయన దాదాపు రెండున్నర గంటల పాటు ఉండబోతా ఉన్నారు. ఈ వేదిక పైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మరొక పద్దెనిమిది మంది మాత్రమే వేదిక పైన అవకాశం కల్పించినట్లుగా కూడా ప్రకటనలను బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. మరొక వార్త చూసినట్లయితే పాక్లో గుబులు, ఇప్పటికే అంతర్గత సమస్యలతో ఉక్కిరిబిక్కిరవుతున్న దాయాది దేశం. ఏదైతే భారత్తో పోరు తప్పదేమోనన్నటువంటి ఆందోళన పాక్లో కనబడుతూ ఉంది. బంగ్లాను వాడుకొని భారత్ పైకి ఒత్తిడి చేయాలని ప్లాన్ చేస్తోంది. అందుకే భారత్ బంగ్లా సరిహద్దుల్లో పాక్ సైన్యం, ఐఎస్ఐ కదలికలు కనిపిస్తూ ఉన్నాయి. అటు ఎల్ఓసి వెంట నిఘా రాడార్లు, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ వ్యవస్థలు మోహరించారు. పాక్ ప్రధాన నగరాలైనటువంటి కరాచీ, లాహోర్ల గగనతలంపై నెల రోజుల పాటు ఆంక్షలు విధించారు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అదృశ్యమైనటువంటి పరిస్థితి, దేశం వదిలి పారిపోయారన్నటువంటి సమాచారం. మొత్తానికి పాక్లో గుబులు రేపుతా ఉంది, భారతదేశం యుద్ధానికి సిద్ధమవుతోంది అన్నటువంటి సంకేతాల నడుమ ఒకవైపు మేకపోతు గాంభీర్యాన్ని పాక్లో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు, కొంత అక్కడ ఉన్నటువంటి ఏర్పాటువాద తీవ్రవాదులైనటువంటి వెధవలు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఒకవైపు బయటికి ఏం మాట్లాడుతున్నా, ఎంత ధైర్యపరమైనటువంటి వచనాలు చెప్తున్నా లోపల చాలా భయాందోళన వాతావరణం కనిపిస్తుంది. దానికి సంబంధించినటువంటి పాక్ ఆర్మీలో పనిచేసినటువంటి అధికారుల ఆడియోలు, వీడియోలు బయటకు వస్తూ ఉన్నాయి. వాటిని చూస్తేనే పాక్ ఎంత భయపడుతుందో అర్థమవుతోంది. పాక్ సైన్యాధి నేత అయినటువంటి మునీరే అదృశ్యమయ్యాడు, ఇతర దేశానికి పారిపోయాడంటే ఆ పాక్ ఆర్మీలో కూడా అంతర్గత కలహాలు ఏ పార్టీలో రాజ్యమేలుతూ ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. ఆంధ్రప్రభలో ఎవరిని వదలం, ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంటాం, మోడీ ప్రభుత్వంలో ఎవరు తప్పించుకోలేరు, ఉగ్రవాదులు ఎక్కడ దాక్కున్నా వెతికి మరీ పట్టుకొని శిక్షిస్తాం, పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత కేంద్ర మంత్రి హో అమిత్ షా తొలిసారి స్పందన అంటూ వార్త ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరొకవైపు సాక్షి విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా నిన్న జరిగినటువంటి విశాఖలోని సింహాచలంలో గోడ కూలిన ఘటన పైన గోడచాటున గుట్టు, ఐదుగురు మంత్రులున్న ఏడుగురు ప్రాణాలు బలయ్యాయి. సింహాచలం ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించిన మంత్రుల కమిటీ చిన్న అంశాలను సైతం పరిగణలోకి తీసుకొని ఏర్పాటు చేస్తున్నామన్న హోంమంత్రి అనిత మంత్రుల పర్యవేక్షణలో ఇలా జరిగిందంటే ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం కాదా? తిరుపతి తొక్కిసలాట ఘటనలో అంతా గోప్యం, సింహాచలంలో మాత్రం బహిరంగ విచారణ, ఉద్యోగులు కాంట్రాక్టర్లపై నెపం మోపి సర్కారు తప్పించుకునే ఎత్తుగడ అంటూ సాక్షిలో నిన్న కథనాన్ని మనం ఒకసారి చూడవచ్చు. మరొక వైపు ఈనాడులో మరొక ఇంట్రెస్టింగ్ వార్త, క్రైస్తవంలోకి మారిన రోజే ఎస్సీ హోదా కోల్పోతారు, ఎస్సీ ఎస్టీ చట్టం కింద వారు రక్షణ పొందలేరు, హైకోర్టు కీలక తీర్పు, ఒక ఫాస్టర్ ఫిర్యాదుతో నమోదైన కేసు కొట్టివేత. ఏదైతే షెడ్యూల్ కులాలు ఎస్సీ వ్యక్తులు క్రైస్తవంలోకి మారిపోయినటువంటి రోజు వారి యొక్క ఎస్సీకి సంబంధించినటువంటి హోదా కోల్పోతారు. తర్వాత ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి ఆ రక్షణ చట్టం ఏదైతే ఉందో దాని కిందికి రారు అన్నటువంటిది ఆ వార్త యొక్క ప్రధాన ఉద్దేశం. మరొకవైపు వారి ఈ ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే వార్తను, వారికి ఎస్సీ హోదా వర్తించదు, క్రైస్తవంలోకి మారగానే దానిని కోల్పోతారు, ఎస్సీ ఎస్టీ చట్టం కింద రక్షణ పొందలేరు, ఫిర్యాదుదారు పాస్టరు, ఆయన ఫిర్యాదు చెల్లదు స్పష్టం చేసినటువంటి హైకోర్టు అంటూ ఆ వార్త ప్రచురించినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే వైసీపీ హయాంలో జరిగిన వేల కోట్ల మద్యం కుంభకోణంలో సిట్ దర్యాప్తు కొనసాగుతూ ఉంది. కసిరెడ్డికి సంబంధించినటువంటి సహాయకుడు నిన్న అరెస్ట్ చేయబడ్డాడు. అతను సిట్ అదుపులో క్యాష్ హ్యాండ్లర్గా అతను పేరు పొందాడు. ఏదైతే లిక్కర్ సంస్థలకు ఆ విధంగా రాజ్ కసిరెడ్డికి మధ్యవర్తిత్వం నడిపి ఆ డబ్బులకు సంబంధించినటువంటి వ్యవహారం నడిపాడో అతన్ని కూడా నిన్న అదుపులోకి తీసుకున్నారు. చెన్నైలో అరెస్ట్ చేసి బెజవాడకు తీసుకొచ్చారు. మద్యం వసూళ్లు చేసినటువంటి ఐదుగురిలో ఆ ఎవరైతే నిన్న అరెస్ట్ చేసినటువంటి దిలీప్ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరొక ముఖ్యమైన వార్త ఏదైతే విడదల రజనీకి సంబంధించి స్టోన్ క్రషర్ యజమానికి ఫోన్ చేసి మాట్లాడా, నేను ఎవరిని బెదిరించలేదు, జాషువా ఆయనను బెదిరించారు. విచారణలో రజనీ మరిది వెల్లడి. కోర్టు ఆదేశాలతో గోపిని కస్టడీకి తీసుకున్న ఏసీబీ మూడు రోజుల పాటు వదిలేశా అంటూ ఏదైతే విడదల రజనీ మరిది గోపి చెప్పినటువంటి వాంగ్మూలాన్ని ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. గోపి చెప్పినటువంటి ప్రకారం విడుదల అప్పుడు మంత్రిగా పనిచేసినటువంటి విడదల రజనీ ఫోన్ చేయమనడం ద్వారానే తాను చేశానని, స్టోన్ క్రషర్ యజమానిని తాను బెదిరించలేదని, ఐపీఎస్ అధికారి జాషువానే బెదిరించారన్నటువంటిది ఆ వార్త యొక్క ప్రధానమైనటువంటి ఆ కథనం. మరొక వైపు ఓటర్లకు జాబితాకు సంబంధ జాబితా జనన మరణాలకు లింకు, కొత్త డిజైన్తో ఓటరు సమాచార స్లిప్లు, బిఎల్ఓలకు గుర్తింపు కార్డులు అంటూ ఆంధ్రజ్యోతి ఒక వార్తను కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రేపటి నుంచి గ్రూప్ వన్ మెయిన్ పరీక్ష, కార్మిక హక్కులను కాలరాస్తున్న చంద్రబాబు నాయుడు, సరిహద్దు వద్ద ధాన్యాల నిలిపివేత, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వెళ్తా ఉన్నటువంటి ధాన్య లారీలను సరిహద్దు చెక్పోస్టులలో తెలంగాణ పోలీసులు నిలిపివేశారు. తెలంగాణలోకి అనుమతి లేదంటూ వంద పైగా లారీలను అక్కడ ఆపివేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇది ఇవాల్టి ముఖ్యమైనటువంటి వార్తాపత్రికలలోని ప్రధాన వార్తల సారాంశం. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే, thank you.